నేను తీసుకున్న పాలు అనమాట, అందులో మేగడ ఇదిగోండి పది రోజులు బట్టి తీసాను. ఇది ఇదిగో ఇందే ఇందులో వేసేసుకుందాం రండి, కళాయిలో వేసేసుకుందాం. పొయ్యి మీద డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసుకొని దీన్ని మరగబెడదాం. శ్రమ లేనిది చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి తీసాను, కళాయిలో వేసాను, మరగపెడుతున్నా అంతే. కనీసం చెయ్యి కూడా నాకు అంటలేదు. ఇదిగో చెయ్యికి కూడా నేను పెట్టలేదు, చెయ్యి కూడా పెట్టకుండా ఇదిగోండి నెయ్యి తయారు చేసేస్తున్నాను చూసుకోండి. ఇదిగోండి ఎంత సింపుల్, ఎన్ని పనులైనా చేసేసుకోవచ్చు. నెయ్యి పడేసి అక్కడ మనం దీనిలో ఏం చేయక్కడ అదే మరిగిపోద్ది. ఇంకోండి నెయ్యి మరిగిపోయింది. కూడా తడవకుండా నెయ్యి చేసేసాను చూసుకోండి. ఇలా చేసుకోండి, ఎన్ని పనులు ఉన్నా సరే ఏం కాదు, పొయ్యి మీద పడేసి చేసుకోండి శుభ్రంగా.
ఆ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.